చంపేస్తున్నారు ఎవరు ఆ గారు మనుషులు మనుషుల అసలు వాళ్ళ జోళ్ళకి ఎందుకు వెళ్ళాడు మీ ఆయన ఆయన గారు పశువులు మా పంట చేలో పడి పాడు చేస్తా ఉంటే అదిలించాడు మా పశువులు అదిరిస్తావాని గొడ్డను బాగా బాధ బాబు అంటే చూడమ్మా సాధారణంగా నేను ఇతరుల విషయంలో జోక్యం చేసుకోను ఆ గొడవలు ఏమన్నా ఉంటే మీరు మీరు చూసుకోండి మీరే అట్టే మాకు ఎక్కేవారు బాబు అబ్బా పరిస్థితి అర్థం చేసుకోవమ్మా నేను ఇప్పుడు రావాలన్నా నా యూనిఫామ్ ఉతకడానికి వేశాను రివాల్వర్ ఏమో మొన్నే రిపేర్కి ఇచ్చాను అది కాక అసలు నేను ఇప్పుడు డ్యూటీలోనే లేదు వెంకు కి డ్యూటీ టైం ఇరవై నాలుగు గంటలు డ్యూటీలో ఉన్నట్టు అవును కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో నేను జోక్యం కలిగించుకోవడం చాలా సిల్లిగా ఉంటుందేమో చిన్న విషయమా ఒక మనిషిని గొడ్డును బాధినట్టు బాధటం చిన్న విషయం అది కాదమ్మా ఇప్పుడు తప్పట్లేదు అవసరం కొనుగుడు పెదవులు కొట్టి కొట్టి అలిచిపోయారు వాళ్ళే పోతారులే ఇక మనతో పర్లేదు మనం పోదాం అసలు నువ్వు మగరేనా నువ్వు అలా ఇన్సల్ట్ గా నాకు అంతకంటే అవమానంగా ఉంది రేపు నన్ను ఎత్తుకుపోయినా ఇలా చేతకాని చూస్తుంటాం అంతేగా నీకంటే చిక్కండి అరే నీకు కూడా కోపం వస్తుంది ఉన్న మాట అంటే ఉలికెందుకు నీ మూతి మీద మీస ఉంటే నువ్వు మగాడి అక్కడ జరుగుతున్న దారుణాన్ని ఆపు ఆ రౌడి మీద వెళ్ళి అరెస్ట్ చేయి చేత కాకపోతే గాజులు తొడుకు గింజ కూర్చో కొట్టద్దయ్యా వదిలిపెట్టినాయా అయితే కల్పించుకుంటే మా డిపి గారికి చాలా కోపం చెప్పదే మా ఒంటి మీద సై డీపీ గారు ఒంటి మీద సై చేసినట్టే మమ్మల్ని అలట్ చే డీపీ గారు అలట్ చేసినట్టే వదిలిపెట్ట కదా ఓకే వాళ్ళ దృష్టి నాన్న దృష్టి నా దిష్టి దెబ్బకొకడు పట్ట కళ్ళు మూసుకు మరి పెట్టె లాకప్లో పెట్ట ఇప్పుడేమంటావు ఆఫ్రాలు ముగ్గురు కొట్టావో లేదో పేద గొప్ప చెప్పుకుంటున్నావు నేను డ్యూటీలో చేరిన కొత్తలో ఒకసారి పది మందిని ఎంతమందిని పది మందిని కొట్టి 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 మట్టి కనిపించాను తెలుసు గురు వాళ్ళంతా ఒప్పున గొప్పతనం నువ్వు మాత్రం ఒప్పుకో ఏమిటండి కాస్త మెచ్చుకుంటే మీ ఆహా కన్నబిడ్డలో ఎంత ఎంత దిగినా తల్లిదండ్రులు పొంగిపోవాలా కానీ పొగడకూడదే పొగిడితే ఐశ్చర్యం అంటారు ఎస్ఐ అరెస్ట్ చేసింది ఎవరిని వాడికి తెలుసా తెలిసి అరెస్ట్ చేశారు సార్ నేను డీపీ గారు మనసులో చెప్తున్నా వినిపించుకోలేదట చంపేయండి ఎవరు మీరు చెప్పండి లోపలికి వచ్చారు ఎవరు కావాలి ఎస్ఐ గారు ఎక్కడ ఇంకా ఇంటికి రాలేదు అదండ్రా వాడితో మీకేం పని ఆడ తినలు చేద్దామని పార్వతి ఆ టీపీ గడ్ మనుషులు మన ఇంటికి ఆ రవిడి వధవులు మన వెంకట కోసం వచ్చారు వాడు ఎక్కడున్నాడో ఏమో నాకు భయంగా ఉంది ఇది అందం ఇది బంధం స్టేషన్ కి వెళ్లకుండా చెరువు దగ్గర పీట్ నువ్వు చేసే డ్యూటీ ఇదా ఏం చేయమంటావు ఇంటి దగ్గర అయితే మావయ్యాన్ మంత్రం వేసి నన్ను డిస్కరేజ్ చేస్తున్నావు అందుకని ఈ ప్లాన్ వేసా అయ్యో ఉంది ప్రేమ కాదు నిజంగానే పిలుస్తున్నారు ఆగితే చెవు పట్టుకు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో నీ కోసం ఆ కోణాలు తిరుగుతున్నారా అంటే నేను నమ్ముతానా నేను తప్పలో చూస్తున్నాను అయినా నేను నీ కొడుకు బదులు సాగటానికి నువ్వొచ్చేవేంటరా దొంగ నా కొడకల్లా నా కొడుకుని చంపేంత తమ్ములు ఉన్నాయా మీకు మీలాంటి రౌడీ నా కొడుకుని నా సర్వీస్ లో ఇంతమందిని చూసేట్రా ముందు మీచగా చూసుకుంటారా వాటికి నాన్నకి చిరాకు వచ్చి ఇంటికి వెళ్ళిపోయి ఉంటాడు 妈妈。